మన్ను తినిపించి మట్టి కనిపించి మహాబాహులందరిలో మన పంతం పట్టి వంతు వంతున అంతమొందించి మహాజనపదాలచే మహోన్నతునిగా అనితర సత్తునిగా అజరామ కీర్తి గడించిన మేము ఈ అధర్మజుని అల్ప భూభాగములోనికి ప్రవేశించుటలోని ఆంతర్యము మా రాజకీయ రణతంత్రము గ్రహింపగా జూదము తప్ప వేదము తెలియని ఆ అధర్మరాజు, అతని వందిమాగత సోదరులు, ఆ బుద్ధి లేని కౌంతేయులు మమ్మల్ని ఈ యాగ సందర్శనకు ప్రత్యేకంగా ఆహ్వానించడం ఆ అస్మదీయుల వెర్రితనం, వాళ్ళ పిరికి పంద మనస్తత్వానికి తార్కాణము ప్రతీక కాకపోతే మరేమిటి? ఆ మయాసురుణ్ణి రప్పించి మెప్పించి ఒప్పించి మలచిన ఈ సభా మందిరము మాకు విడిదిగా ఇవ్వటములో వారి ఆంతర్యము ఏమనా? యుద్ధ వ్యూహ విరమణ కోరుటయే కదా. అంతేకాదు, మా సువిశాల సామ్రాజ్యములో మా పంచన చేరి సదా మాకు బాంఛన్లుగా పడి ఉండాలనే పిరికితనం కాదా? ఏది ఏమైనా ఈ రాజసూయ యాగ రహస్యము, ఈ మయసభ మనోహర వైభవము పరికించి పరిశీలించి పరిశోధించదా ఆ మయాసురుని చిత్ర విచిత్ర చమత్కృతులను మరియు మమ్మ మహదాశ్చర్యములకు గురిచేయు సంఘటనలను ప్రత్యక్ష పరిశీలనతో వీక్షించి, వివేచనతో వ్యవహరించి, సందర్శించి, సంచరించి సమరంగా సార్వభౌమునికి ఆ సాధ్యం కానిది ఏదీ లేదని చరిత్ర లిఖించి చూపించాడు. ఇక సభాభవనంలోనికి యతించద.
మధ్యలో ఉండాలి కదా ఒకటి. చిన్నగా చిన్నగా మాస్టర్.
ఆహా ఆహా, ఏమి ఏమి వారి సమోహన నాట్య వైభవము! మేము ఇంతవరకు అనుభవించని, మా అనుభవంలోకి రాని, నభూతో నభవిష్యత్ అన్నట్లుగా మమ్మ మహదాశ్చర్యములకు గురి చేయుచున్నారే. ఈ స్వాగతాలు సత్కారాలు మాకు సముచితం, సమయోచితమే కదా. కూటికి లేని వాళ్ళు సునకాలు పెంచడం అంటే ఇదే, లేకపోతే ఏమిటి? ఇత్యాది ఏర్పాట్లు ఆగర్భ శత్రువులకు ఎవరైనా చేతురా? సంధి కోరే దద్దమ్మలు తప్ప ఇలాంటి స్వాగత సత్కారాలు ఇంకొకరు చేయరు. ఈ రారాజు
అన్నా పడిపోతారేమో పైకి దగ్గర.
ఈ రారాజు ఈ రోజు కోపాన్ని అణచి మమ్మల్ని ప్రసన్నం చేసుకోవడానికి వారు ఆ పాండవులు ఇంతటి వ్యయ ప్రయాసలు చేయటం కాక మరేమిటి? ఈ రారాజు పగ చల్లారదు. పైగా మహా ఉప్పెనై మహోగ్రమై వారిని మా కాళ్ళతో తొక్కి తొక్కి నలిపి నలిపి మసి మసి చేసి నుసి నుసి చేసి చంపెద. ఇక చాలించండి మీ మర్యాదలు. పోండి. మయసభలోనికి మాకు మేమే ప్రవేశించదము. ఈ మయసభ అంతయు మాకు కరతలామలకమే. పోండి. ఏమి ఆ మయాసుని శిల్ప చాతుర్యము, ఏమి అతని వాస్తు నైపుణ్య కౌశల్యము. విశ్వకర్మ ద్వితీయ పుత్రుండు మయరాష్ట్ర పట్టణ నైపుణ్య నేర్పరి మహామాయావి మహాశివభక్తుడైన ఈ మయుడు మండోదరికి స్వయాన తండ్రైన ఇతని అద్భుత నైపుణ్యము ఆ అమోఘము, అద్భుతము. ఆహా ఆహా
మయసభ అంటే మయుడు పెట్టింది.
ఆహా
నాకు పెద్ద నాలెడ్జ్
ఆహా. ఏమి ఇచ్చట సుమధుర సుగంధ పరిమళాలు వెదజల్లుచున్నవి. ఇది మన్మథ ఉద్యుక్త మందిరము కాబోలు. నపుంసకునికి సైతము నరాలు జివ్వున పొంగే నిశిరాత్రి మదన సంగీతము వినిపించుతున్నదేమి? ఆ కరాళమయుడు కన్యకలను సృష్టించి నాపై ఉసిగొలుపట లేదు కదా. ఇచ్చాది భ్రమలకే నే లొంగినచో ఇక నన్ను జనులు రారాజు అని సంబోధించరు సుమా. రసిక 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 రారాజు అని గేలి చేసెదరు. ఓహో, ఏమి ఏమి ఆ కుడ్య సముదాయములు మరకత మాణిక్య వజ్ర వైడూర్య నీల గోమేధికాలతో నిండుగా మెండుగా వెదజల్లుతున్న కుడ్య ప్రాకారములు. ఇలాంటి సభాభవనం మాకు లేకపోవుట ఓర్వలేని చింత. ఇక నాకు లేదు నిశ్చింత, ఇక నాకు లేదు నిశ్చింత. నా హృదయ ఘోష సముద్రపు అలల వలె ఎగసి ఎగసి పడుతున్నది. ఓ ఈ పాండవ మధ్యమా, ఏమిటి ఇది? మీరు కష్టపడి కట్టుకున్న సభా మందిరమా? నాతో చెప్పుదురేమయ్యా? ఖాండవ దహనములో కాటికి వెళ్ళవలసిన మయుడు నీచే రక్షింపబడి కృష్ణుని మాయోపాయంతో మీకు ప్రసాదించిన ఎంగిలి సభ ఈ మయ సభ.
ఇది కాసారము కానేరదు, ఇది కాసారము కానేరదు. ముమ్మాటికి ఇది జలాశయమే, జలాశయము కాదు. ఆహా!
ఉమ్, బాగా.
నా ఈ భంగపాటును పరులెవరును పరిగించలేదు కదా. ఇతడి నుండి త్వరితముగా ఉత్థానించదా, ఇతడి నుండి త్వరితముగా ఉత్థానించదా. ఓయి పాంచాలి, పాంచాలి పచ్చభద్రుగా ఏమే ఏమేమి వదులు లేక వైవాహిక వ్యభిచారమే అభిచారంగా భావించే ఒక్క ఆడది నన్ను చూసి గేలి చేసి పగలబడి విరగబడి వికటంగా పరిహసించుడా సహింపరానిది. మిటకరించి వెటకరించి నవ్విన నీ నవ్వే నా గుండెల్లో మంటై రగిలి. ఈ నవ్వే మా కపట దూతానికి నాంది.